Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము మంచి ప్రైమ్ లొకాలిటీలో మనకి 200 sqyds గల G+1 east face independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియో చివరిలో చెప్తాను చూడండి. ఇది east face independent house friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. మనకి 200 స్క్వేర్ యార్డ్స్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు నోటిఫికేషన్ వస్తుంది మా ఛానల్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల east face independent house friends. ఇది G+1 ఉంది. దీని సైజ్ వచ్చి 36 x 50 size గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి కింద వచ్చేసి చిన్న కార్లు అయితే రెండు పడతాయి ఫ్రెండ్స్. ఇది పెద్ద అయితే ఒక కారు పడుతుంది. ఇది వచ్చేసి బోరు సంపు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈశాన్యంలో ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల తిరగడానికి కూడా గల్లీ ఉంది. కింద వచ్చేసి మనకి 2 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది with fall ceiling and fall ceiling లైట్స్తో ఉంది. మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హౌస్ వచ్చేసి UPVC Windows ఇవ్వడం జరిగింది అండ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది హౌస్కి అయితే. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంది చూడండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ అండ్ మనకి పూజ కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది చూడండి. బిల్డింగ్ అయితే చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం చెప్పి ఫ్రెండ్స్. ఇది మంచి కన్స్ట్రక్షన్, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది పూజ, ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఓపెన్ కిచెన్, వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. ఇటువైపు నుంచి కూడా మనకి విండో అన్న ఒక డోర్ అన్నది ఇవ్వడం జరిగింది. చుట్టూ తిరగడానికి కూడా మనకి స్పేస్ అన్నది ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. మనకి ఇంటి ముందు 30 ఫీట్ రోడ్, పక్కనే వచ్చేసి ఒక ఇంటి తర్వాత మనకి 40 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కొత్తది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా నీట్గా చాలా బాగుంటుంది. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది చూడండి ఎంత నీట్గా ఉందో. UPVC window friends. ఇది చెదలు అట్లాంటిది అయితే ఏమీ రాదు. మంచి లైఫ్ ఇస్తుంది. 30 ఇయర్స్ వరకు అయితే లైఫ్ వస్తుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో వెస్టర్న్ ఇవ్వడం జరుగుతుంది. దీనికైతే బోరు, నల్ల కనెక్షన్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న టైంలో. చూడండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి.
ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కొన్ని సామాన్లు ఉన్నాయి, అందుకోసమే లాక్ చేయడం జరిగింది. ఇల్లు అయితే చాలా విశాలంగా చాలా బాగుంటుంది. మంచి టైల్స్తో మంచి చాలా నీట్గా చాలా బాగుంటుంది. మనకి బయట వచ్చేసి 2 లేదా 2 కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు, చిన్నవి, పెద్దదైతే ఒకటి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన బయట కూడా ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది స్టెప్స్ కింద చూడండి. వాష్ ఏరియా పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు. మంచి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కూడా మంచి జిందా స్టీల్స్ కూడా వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది బాల్కనీ చూడండి. బాల్కనీలో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది చేయడం జరిగింది. ఇవన్నీ గ్లాస్ వేయించడం జరిగింది చూడండి. ఈ డోర్స్ వచ్చేసి అయితే ఇండియన్ టేక్వుడ్ డోర్స్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా బాగుంటుంది. పెద్ద డోర్స్ ఇవ్వడం జరిగింది. పక్కన కూడా గల్లీ ఉంది చూడండి. వాష్ ఏరియాకి ఇవ్వడం జరిగింది లాస్ట్లో. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో వ్యూ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మంచి టైల్స్ యూజ్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో కూడా యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది విండోస్కి అయితే. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి మనకి 3 BHK ఇవ్వడం జరిగింది. మొత్తం కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి 3500 SFTలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, త్రిబుల్ బెడ్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి perfect fall ceiling lights ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ యూజ్ చేయడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి మీకు ఎంత వెంటిలేషన్ ఉందో, చాలా వెంటిలేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా వెంటిలేషన్ ఉంది, పర్ఫెక్ట్ వెంటిలేషన్. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కిలోమీటర్న్నర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. పైన అయితే త్రిబుల్ బెడ్రూమ్, కింద 2 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్, అమ్మకానికి లేదు. ఇది వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ జైపూర్ కాలనీలో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్కి అయితే దగ్గరనే ఉంటుంది. 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒక సింక్ ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. వెంటిలేషన్ చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ అయితే. ఇది కామన్ అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి వెస్టర్న్ అన్నది ఇవ్వడం జరుగుతుంది.
Master bedroom, children bedroom friends. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీని పక్కన వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది 200 sqyds గల G+1 independent house అమ్మకానికి లేదు. ఇది వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ 36x50 size గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇది డైనింగ్ ఏరియా, కిచెన్, పూజ, ఇక్కడే మనకి అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మనకి ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ are guest బెడ్రూమ్గా use చేసుకునే అవకాశం ఉంది. ఇది థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్, మంచి టైల్స్ అండ్ ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. చూడండి విండోస్ వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్ ఉన్నాయి. Fall ceiling and fall ceiling lights, చాలా విశాలమైన గదులు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి మనకి 3500 SFT construction area ఉంది. 200 sqyds గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి రాదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి నాగోల్లో ఉంది. నాగోల్ మెట్రోకి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైవేకి అయితే ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. కిచెన్ మార్బల్స్ మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది వచ్చేసి మన పక్కన పూజ, open kitchen, dining area, shelves కూడా ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 200 sqyds గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి వెళ్ళదు. ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వాష్ ఏరియా. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది 40 ఫీట్ రోడ్. ఇది ఇంటి ముందు వచ్చి మనకి 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1,90,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇది మామూలుగా అయితే మిగతా అయితే 200 స్క్వేర్ యార్డ్స్లో మిగతా 220 అట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి మాత్రం మనకి 1,90,00,000 చెప్తున్నారు. Slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ మనం పైకి కూడా వచ్చాం ఫ్రెండ్స్. ఇది పైన కూడా చూడండి ఎంత విశాలంగా ఉంటుందో. పిల్లర్స్ కూడా వేయడం జరిగింది పైన. G+2 పైన, ఇది G+1 పైన ఉన్నాం ఫ్రెండ్స్. ఇది పిల్లర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ మనకి ట్యాంక్స్ పెట్టిస్తారు, మనకి మంచినీళ్ళకి బోర్ నీళ్ళకి ఒకటి పెట్టిస్తారు మనకి రెండు. చూడండి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి 1,90,00,000 చెప్తున్నారు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you so much my dear friends.